హాయ్ అండి, welcome to iDream media. నేను మీ Tarak Goud, Telangana Vidya Samithi. Second phase result వచ్చేసాయి అనుకున్నట్టుగానే చాలామంది మొదటి ఫేజ్లో ఎలా ఇబ్బంది పడ్డారు పిల్లలు. ఇప్పుడు కూడా సేమ్ సిహెచ్సి యొక్క కంజెషన్ ఏదైతే ఒత్తిడి ఏది ఉందో సిఎస్సి బ్రాంచ్ మీద చాలా ప్రముఖ కాలేజీలో ఆస్పిరెంట్స్ ఏదైతే ఆప్షన్స్ పెట్టుకొని సీట్స్ రాక కాస్త ఇబ్బంది బాధపడుతున్నారు. మేనేజ్మెంట్ సీట్స్ కూడా ఆల్మోస్ట్ చాలా కాలేజీలు క్లోజ్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, సీటు రాని వాళ్ళు ఏం చేయాలి, రాబోయే థర్డ్ ఫేజ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలనే విషయం గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. మొదటిగా సీటు వచ్చేవాళ్ళు, సార్ మాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, సెకండ్ ఫేజ్లో వేరే ఆప్షన్ పెట్టుకున్నాం, ఆ కాలేజ్ సీట్ అలాట్ కాలేదు, ఏం చేయాలంటున్నారు. ఒకటి నెంబర్ 1, వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు సెల్ఫ్ రిపోర్టింగ్ కొట్టి, అంటే కాలేజీ ఉన్న అమౌంట్ పే చేసిన వాళ్ళకైతే ఆ సీట్ ఎక్కడికి పోతుంది, మీరు ఫస్ట్ ఫేజ్లో సీట్ అలానే రిజర్వ్ ఉంటుంది, మీరు థర్డ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు, మీకు అనుకున్న కాలేజీలో మళ్ళీ కొన్ని ఎక్కువ ఆప్షన్ ఇచ్చుకొని మళ్ళీ సీటు పొందే అవకాశం ఉంది. సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు, ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ వచ్చే సీటు మీరు అమౌంట్ కట్టలేదు అంటే మీ సీటు డ్రాప్ అయిపోయింది, అది ఉండదు. సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు కాబట్టి మళ్ళీ మీరు థర్డ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకొని సీటు పొందే అవకాశం ఉంది. సార్ ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, అమౌంట్ కట్టుకున్నాం, సెకండ్ ఫేజ్లో కూడా సీట్ వచ్చింది, ఆ కాలేజీలో సీట్ నచ్చలేదు, మేము ఫస్ట్ ఫేజ్ కాలేజ్ వచ్చిన సీట్కి వెళ్ళొచ్చు అంటున్నారు. అలా కుదరదు. మీరు ఒక్కసారి ఫస్ట్ ఫేజ్ నుంచి మూవ్ అయ్యారంటే సెకండ్ ఫేజ్ సీట్ వచ్చిందంటే బై డిఫాల్ట్ ఫస్ట్ ఫేజ్ సీట్ అనేది వెళ్ళిపోతుంది, అక్కడ మీకు సీట్ ఉండదండి. మీరు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అనేది మీరు డినై చేసి సెకండ్ ఫేజ్కి వెళ్ళారు కాబట్టి ఆ సీట్ తీసుకునే అవకాశం లేదు. కాబట్టి సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ని రిజర్వ్ చేసుకొని సెల్ఫ్ పేమెంట్ చేసేసుకొని అలాట్మెంట్ డ్రా చేసుకొని మీరు థర్డ్ ఫేజ్లో మీకు గతంలో ఉన్న సీట్ కావాలంటే మళ్ళీ ఆప్షన్గా పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఆప్షన్ పెట్టుకోండి, నో ఇష్యూ. దాంతోపాటు మిగతా ఇష్యూస్ పెట్టుకోండి. ఎవరైనా లేదు సార్ మాకు ఈ సీట్ నచ్చలేదు, థర్డ్ ఫేజ్లో సీట్ వస్తుంది, థర్డ్ ఫేజ్లో సీట్ రాకుండా మాకు అమౌంట్ లాస్ అవుతుంది కదా, మేమేం చేయాలనుకుంటే ఆప్షన్ is yours. 1 lakh rank పైబడిన వాళ్ళు చాలా కష్టం సిఎస్సి రావటం. మీరు తెలిసిన 30 కాలేజీ చూస్తారు, ఆ 30 కాలేజీలో ఒక్కొక్క దాంట్లో 240 సీట్ల కన్నా ఎక్కువ ఉండవు. మేనేజ్మెంట్ కౌన్సిలింగ్లో 3 × 240 అంటే 6 7,000 దాటి ఉందండి. ఆ 7,000 సీట్ల కోసం 1,00,000 మంది పోటీ పడుతున్నారు. ప్రతి ఆ 1,00,000 మంది కూడా సిఎస్సి రిలేటెడ్ సబ్జెక్ట్ కోసం ఆప్షన్స్ ఎక్కువగా పెట్టుకుంటున్నారు. మేము 50 కాలేజీలో 50 × 3 ఆప్షన్ పెట్టుకున్నాం సరే, 150 ఆప్షన్ పెట్టుకున్న అయినా రాలే అంటే అవుట్ ఆఫ్ 170 కాలేజెస్ కూడా కంప్లీట్ నిండిపోయాయి. రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజీల సీట్స్ అనేవి సిఎస్సిలో నిండిపోయాయి. 25,000 మెంబర్కి సీట్స్ రాలేదు ఫస్ట్ ఫేజ్లో. 25,000 మందికి ఆప్షన్ పెట్టుకున్నా కూడా సీట్ అలాట్ కావాలంటే ఏంటి, ఎక్సెస్ ఉన్నారు, 1:2 రేషియోలో ఉన్నారు, ప్రతి ఇద్దరికి ఒక్క సీటే ఉంది, ఏది రాష్ట్ర వ్యాప్తంగా. కానీ మనం చూస్తుంది ఏంటి, ఓన్లీ 30 to 40% కాలేజీని ఎక్సర్సైజ్ చేస్తున్నాము. దానివల్ల సీట్ వచ్చే అవకాశం లేదు. ఇర్రెస్పెక్ట్ కొన్ని రిజర్వేషన్ వైజ్గా కేటగిరీ ఫస్ట్ ఫేజ్ మనకు ఎన్సీసీ స్పోర్ట్స్ ఇవి చూడలేదు.
సెకండ్ ఫేజ్లో కన్సిడర్ చేశారు, కాస్త మంచి కట్ ఆఫ్ దొరికింది వాళ్ళకి. కొన్ని మంచి పర్టికులర్ రిజర్వేషన్స్ ఉన్నాయి వాళ్ళకి. రిజర్వేషన్లో తక్కువ మంది పిల్లలు ఉండటం, కాంపిటీషన్ తక్కువ ఉండటం వల్ల కూడా వాళ్ళకి మంచి కాలేజీలో సీట్స్ వచ్చాయి. అలా అని చెప్పి డిఫాల్ట్గా జనరలైజ్ చేయకూడదని, వాళ్ళకి పలానా వాళ్ళకి 1,10,000కు వచ్చింది, మాకెందుకు రాలేదు సార్, మాకు సరిగా పెట్టుకోలేదు, మా పాప సరిగా పెట్టలేదు అన్నారు. జరిగింది ఏదో జరిగింది. సెకండ్ ఫేజ్కు అది అయిపోయింది. రేపు కట్ ఆఫ్ అంటే ఆగస్టు 2 అనేది లాస్ట్ డేట్ అండి. ఏమరపాటు వద్దు. సీటు నచ్చకున్నా కానీ థర్డ్ ఫేజ్కి ఎలిజిబుల్ కావాలంటే మీరు రిపోర్ట్ చేయండి. రిపోర్ట్ చేసినాక థర్డ్ ఫేజ్లో మేము ఇప్పుడు ఆల్రెడీ కాలేజ్ అలాట్స్ అనేది సిస్టంలో ఉన్నాయి. ఏది మనము టీజీ EAPCET login అయితే అలాట్మెంట్స్ ఉంటాయి. అలాట్మెంట్స్ దగ్గరికి వెళ్ళి పర్టికులర్ ఏ కోర్స్ చూస్తున్నారు, సిఎస్సిలో మీ కేటగిరీలో కట్ ఆఫ్ ఏందో చెక్ చేసుకోండి. మీ కేటగిరీలో ఏ ఏ కట్ ఆఫ్ ఉంది, ఏ ర్యాంక్ కట్ అయింది, లాస్ట్ ర్యాంక్, ఫస్ట్ ర్యాంక్ అవసరం లేదు, లాస్ట్ ర్యాంక్ చూడండి. తర్వాత అట్లానే మీరు మార్క్ చేసుకోండి మీ ఏ ఏ కాలేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక 20 నెంబర్స్ రాసుకోండి. ఇంకొక మీకు 6 రోజులు టైం ఉంది. సో కాలేజ్ కోర్స్ వైజ్గా సిఎస్సి ఎలా కట్ అయింది, AML, data science, IT, EC ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి. ఆ కాలేజీలో మంచి కాలేజ్ అనే దాంట్లో టాప్ 30లో 50,000 ర్యాంక్ పైబడిన వాళ్ళు ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం మంచి కాలేజ్ సీట్ దొరుకుతుంది. నాకు ఏదైనా పర్లేదు, ఏ కాలేజ్ అయినా పర్లేదు, సిఎస్సి కావాలని పెట్టుకుంటే మొత్తం 170 ఆప్షన్ పెట్టుకున్న 1,00,000 ర్యాంక్ దాటిన వాళ్ళకి వచ్చే అవకాశం ఒక సందర్భం లేదు, అంటే హైదరాబాద్ కాలేజీలో. అలాంటప్పుడు మీరు ఆప్షన్స్ చేంజ్ చేసుకోవడం వల్ల కొంచెం మంచి కాలేజ్ వచ్చే అవకాశం ఉంది, అది చూడండి. ఇది అబౌట్ <clears throat> second phase అండి. థర్డ్ ఫేజ్ మళ్ళీ మనకు 8th నుంచి స్టార్ట్ అవుతుంది. 2 days ఇచ్చారు. 9th 10th web options ఉన్నారు. కౌన్సిలింగ్కి వెళ్ళిన వాళ్ళు వెళ్ళొచ్చు, వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం లేదు. వెబ్ ఆప్షన్స్ ఆన్లైన్లో పెట్టుకోండి. థర్డ్ ఫేజ్ తర్వాత ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి. ఇంకొకటి మనం గతంలో మాట్లాడుకున్నాం, సెకండ్ ఫేజ్లో సర్టిఫికేట్స్ వెళ్ళి కాలేజీలు ఇవ్వాలని అవసరం లేదండి. మీరు ఫస్ట్ ఫేజ్లో ఎలా అయితే పే చేసుకున్నారో ఆన్లైన్ పేమెంట్స్ అలానే పేమెంట్ చేసుకోండి. సెల్ఫ్ రిపోర్ట్ తీసుకోండి, తర్వాత జాయినింగ్ రిపోర్ట్ తీసుకోండి. అంతవరకు మీరు ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు, ఇంటర్నెట్ సెంటర్ చేసుకోవచ్చు. మీకు వచ్చిన కాలేజీకి వెళ్ళి ఎటువంటి ఫామ్స్ ఫిల్అప్ చేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ టీసీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కావాలంటే అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ మీకు వచ్చిన కాలేజీని మీరు చూసుకోవాలనుకుంటే వెళ్ళి చూడండి. అక్కడ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎలా ఉంది, ట్రాన్స్పోర్ట్ ఫీజులు ఎలా ఉన్నాయి, హాస్టల్ ఫీజులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మీరు చెక్ చేసుకొని రావచ్చు. కానీ ఫిజికల్గా వెళ్ళి చూసి రండి, తెలుసుకోండి. కానీ అక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదు. సర్టిఫికేట్స్ ఇచ్చిన తర్వాత ఒక్కోసారి కాలేజీ వాళ్ళు కొంతమంది ఆ ఫీజు కట్టండి, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టండి, అప్లికేషన్ ఫిలప్ చేయండి, డెవలప్మెంట్ ఫీజు, సిఆర్టీ, ఇలాంటి ఒక పర్టికులర్ ప్రతి కాలేజీకి 5,000 నుంచి 25,000 30,000 ఛార్జెస్ కాలేజీ ఉన్నాయి. అవన్నీ పిల్లల నుంచి వసూలు చేస్తారు. వాటి నుంచి తప్పించుకోవడానికి మీరు జస్ట్ కాలేజీకి వెళ్ళి చూసి రండి, సరిపోతుంది. థర్డ్ ఫేజ్ మాత్రం మ్యాండేటరీ అండి. థర్డ్ ఫేజ్ పెట్టినప్పుడు మీరు 8th నుంచి స్టార్ట్ అవుతుంది. ఆప్షన్స్ ఎక్కువగా ఇచ్చుకుంటారు కాబట్టి మీకు వచ్చిన కాలేజీలు ఖచ్చితంగా నచ్చిన నచ్చకుండా ఇవ్వాలి, సర్టిఫికేట్స్ ఇవ్వాలి. మీరు ఫిజికల్గా వెళ్ళాలి. మీరు వెళ్ళకుండా not reporting పెట్టుకుంటే అది కన్వర్ట్ కొట్టడానికి మీ సీట్ ఏమంటారు డిజేబుల్ అయిపోతుంది, మీది సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఇది థర్డ్ ఫేజ్ counselling నుంచి. రైట్, ఇప్పుడు వచ్చేది నిన్న మనం మాట్లాడుకున్నాము టాప్ కాలేజెస్లో B category గురించి, కేటగిరీ బి సీట్స్ అండి. తెలంగాణ గవర్నమెంట్ నిన్న ఎక్సర్సైజ్ చేసేసి నిన్ననే రిలీజ్ చేశారు. అంటే college, private colleges and engineering college కానీ మీరందరూ కేటగిరీ బి సీట్స్ని నోటిఫికేషన్ ఇవ్వండి ఆన్ బిఫోర్ 9th లోపు ఇవ్వాలని చెప్పారు. సో ఈరోజు ఆల్రెడీ వాసవి విఎన్ఆర్ వాళ్ళు కేటగిరీ బి సీట్స్కి అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇదండి గవర్నమెంట్ నిన్న నైట్ జీవో ఇష్యూ చేసింది, కేటగిరీ బిదండి ఇవి. అయితే ఇక్కడ చూడండి, వాళ్ళకి ఇచ్చిన గైడ్లైన్స్ ఏంటంటే మైనారిటీ కాలేజ్ కావచ్చు, నాన్ మైనారిటీ కావచ్చు, వీళ్ళు ఖచ్చితంగా అందరూ కేటగిరీ బి సీట్స్ అయితే ఇవ్వాలి notification. Management quota NRI seats available అంటే ఎన్ని ఎన్ని సీట్లు ఉన్నాయి, ఏ ఏ బ్రాంచ్లు ఉన్నాయో కూడా కేటగిరీగా మెన్షన్ చేయాలి మీరు ఇచ్చే నోటిఫికేషన్లో. తర్వాత ఒక అప్లికేషన్ ఫార్మాట్ పెట్టాలి వాళ్ళు, అంటే పేరెంట్స్ మీ అప్లికేషన్ ఫిలప్ చేయడానికి. తర్వాత రిజిస్ట్రేషన్ ఫీ అంటే అప్లికేషన్ ఎన్ఆర్ఐ కానీ B category అప్లికేషన్ ఫీజు 2000 3000 ఒక అమౌంట్ ఫిక్స్ చేయాలి. మోడ్ ఆఫ్ పేమెంట్, ఆ పేమెంట్ మోడ్ అక్కడ ఎనేబుల్ చేయాలి. వాళ్ళ యొక్క కాలేజ్ ఫీజు ఎవరైతే నోటిఫికేషన్ ఇచ్చారో ఆ కాలేజ్ ఫీజును కూడా మెన్షన్ చేయాలి, ఎంత ఫీజు ఉందో ఆ కాలేజ్కి అనేది. తర్వాత ఇచ్చిన డేట్ నుంచి 6 రోజులు అనేది మినిమం టైం ఉండాలి. లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చింది, ఈరోజు ఫస్ట్ తారీఖు అండి, ఇప్పుడు వాసవి వాళ్ళు ఇచ్చారు, 7th రోజు లాస్ట్ డేట్ వాళ్ళ వాసవిగా విఎన్ఆర్ కానీ. సో ఆ డేట్ మెన్షన్ చేయాలి. సబ్మిషన్ అనేది ఆన్లైన్ are పర్సనల్గా అంటే ఫిజికల్గా వెళ్ళి ఇచ్చి రావచ్చు, లేదంటే ఆన్లైన్ అప్లికేషన్ మోడ్ ఉండాలి. తర్వాత ఎక్కడ ఇవ్వాలి అది అనేది కూడా స్పెసిఫిక్గా మెన్షన్ చేయాలి. ఇది కాలేజీకి ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ చూడండి, management shall entertain all the requisitions made before the last date for supply of application forms in person and shall issue acknowledgement to the applicants registered both online and offline. Apply చేయడానికి ప్రతి ఒక్కరికి అవకాశాలు ఆన్లైన్ ఆఫ్లైన్లో ప్రతి ఒక్కరికి అప్లై చేసిన అక్నాలజ్మెంట్ ఇవ్వాలి. వాళ్ళకి ఒక సీరియల్ నెంబర్ కానీ ఏవేవి అప్లై చేశారు అనేది కూడా వాళ్ళకి అక్నాలజ్మెంట్ ఇవ్వాలి. Candidate shall submit duly filled in application form before the last date prescribed for submission to the management of the college concerned along with the prescribed registration fee. వాళ్ళ కాలేజ్ వాళ్ళు ఏదైతే మెన్షన్ చేస్తారో మెన్షన్ చేసిన అమౌంట్ అనేది ఆన్ బిఫోర్ లాస్ట్ డేట్ చేయాలి. Those students who are desirous of applying to the other college shall do so by submitting separate. అంటే అన్ని కాలేజీకి ఒకేలా కాదు, ఏ కాలేజీకి ఆ కాలేజ్ సపరేట్గా ఎవరైతే డిజైరబుల్ స్టూడెంట్ ఉన్నారో ప్రతి కాలేజ్కి సపరేట్ అప్లికేషన్ ఫార్మ్ ఉంటుంది. ఆ కాలేజ్ వెబ్ పోర్టల్ దొరుకుతుంది. మీరు ఆ కాలేజ్ నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఫిజికల్గా ఇచ్చి రావచ్చు. లేదు అనుకుంటే ఆన్లైన్లో ఫీ చేసి ఎన్ఆర్ఐ అయితే NRI, B category B category, ఇవి ఫిజికల్గా కూడా ఆన్లైన్లో కూడా ఇచ్చుకోవచ్చు.
The management shall maintain day wise register for the recording the receipts of application forms, candidate name, address, mobile number. ఏ రోజుకు ఆ రోజు ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి ఎన్ని ఎవరు క్యాండిడేట్స్ ఏం అప్లై చేస్తారో వాళ్ళ పేరు, అడ్రస్, మొబైల్ నెంబర్ అనేది మెయింటైన్ చేయాలి. ఒక డైరీ మెయింటైన్ చేయాలి. Management shall issue necessary instructions to the candidates with regard to payment of application and registration fee. Okay, eligibility criteria చూద్దాం. ఇది మామూలుగా మీకు తెలిసే ఉంటుంది. ఒక సెక్షన్ అంటే 60 సీట్లు ఉంటాయి. 60 సీట్లు 30% మేనేజ్మెంట్ కోటారు. ఆ మేనేజ్మెంట్ కోటాలో 15% అంటే 15, ఆ 30లో 15% వచ్చేసి NRI quota, non residence Indians ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రతిపాదించింది. చూడండి, technical education are permit to fill NRIs not exceeding 15% of the sanction intake in each course for the academic year shall admit NRI, NRI sponsored candidate who have passed the qualification examination with not less than 50%. Intermediate marks అనేది 50% తగ్గి ఉండకూడదండి, అబౌవ్ 50% ఉండాలి. తర్వాత సీజీపీఏ వచ్చి కూడా ఈక్వలెంట్ స్కేల్ 10 ఉంటే 5 ఉండాలంటే 50% అనేది మ్యాండేటరీ. తర్వాత ఉన్న మిగిలిపోయిన 15% అనేది జేఈ పర్సంటేజ్ ఇస్తారు. The vacant seats from NRI quota, if any remaining 15% seats of the sanction intake shall be filled on merit base with the candidates including from other states and union territories who have secured all Indian rank at JEE. ఎవరైతే జేఈ రాసి, అంటే మనం తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాల పిల్లలు మన కాలేజీలో చదువుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా 15% కోటా ఆల్ ఓవర్ ఇండియా చదువుకోవాలి. ఎన్ఆర్ఐ కోటా ఏమో అదర్ then Indians, ఇండియాలో చదవకుండా బై రెసిడెన్స్ ఆఫ్ ఇండియన్స్ ఉంటారు కదా, ఎన్ఆర్ఐ నాన్ రెసిడెన్స్, వాళ్ళ కోసం 15%, 15% ఇతర రాష్ట్రాల వాళ్ళకి కల్పించారు. అది వాళ్ళు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రాస్తారు కాబట్టి జేఈ రాసిన పిల్లలకి అలొకేట్ చేయడం జరిగింది. అది కూడా 45% అది మినిమం పెట్టారు. మిగిలిపోయిన అప్పటికి మిగిలిపోతే ts eamcet ద్వారా నింపాల్సి ఉంటుంది. ఇంకా మిగిలిపోతే ఇంటర్మీడియట్ స్కోర్ ద్వారా నింపుతారు. అది సెకండరీ అండి, అది అయిపోయింది. Management shall prepare combined list అంటే సింపుల్, ఇవన్నీ చాలా పెద్ద స్టోరీ అండి. మామూలు మేనేజ్మెంట్ ఏమండి, వచ్చిన అప్లికెంట్స్ మొత్తము ఒక డీటెయిల్ లిస్ట్, అంటే టోటల్గా ఒక సిబిఐటి ఫర్ ఎగ్జాంపుల్ 1600 మంది సిఎస్సికి అప్లై చేసుకున్నారు, రైట్, ఇటు రాసుకోవాలి. అవన్నీ ఎక్కడ పెట్టాలి? పోర్టల్లో, వాళ్ళ వెబ్సైట్లో పెట్టాలి, కాలేజ్ ఆఫీస్ ముందు కూడా బోర్డులు పెట్టాలి, నోటీస్ బోర్డులు పెట్టాలి. సో ఎన్ఆర్ఐ కోటాకి ఇంతమంది అప్లై చేశారు, వాళ్ళ నేమ్స్, వాళ్ళ IP score, phone number, hall ticket number పెడతారు. సెపరేట్ లిస్ట్ మళ్ళీ తర్వాత ఓవరాల్ టోటల్ లిస్ట్ పెట్టాలి. తర్వాత దాంట్లో separate merit list of applicant shall also be prepared for each course on the basis of NRI status, JEE, TG, TG, EAPCET rank, percentage of the marks in the prescribed group, subjects taken together, aggregate marks in the qualifying examination and shall display the same on web portal and notice board also. అంటే వెబ్సైట్లో పెట్టాలి, నోటీస్ బోర్డులో పెట్టుకోవాలండి. అంటే ఈ ఒరిజినల్ టోటల్ లిస్ట్ పెట్టాలి, దాంట్లో సెలెక్ట్ అయిన లిస్ట్ పెట్టాలి. Selection list of candidate for admission against the available seat for each course under category B admission shall be prepared discipline wise following the priorities of category of students NRI JEE mains. So అదే అండి, సెలెక్ట్ అయిన పిల్లలందరూ కేటగిరీ పెట్టుకోవాలి. ఇట్లా ఉండి ఇంత సినిమా ఉంది. లాస్ట్ ఫస్ట్ నుంచి నైన్త్ లోపు ఎవరైనా అన్ని కాలేజెస్ ఫస్ట్ నుంచి నైన్త్ లోపు ఇచ్చేయాలండి. నోటిఫికేషన్స్ ఆల్రెడీ ఇచ్చారు. రేపు సిబిఐటి ఎంజీఐటి వస్తుంది second. So close of admission 29 August వరకు టైం ఉంది. ఈ లోపు మీ first list, second list, spot, internal sliding ఇవన్నీ ఆన్ బిఫోర్ 29th August అనేది లాస్ట్ డేట్ అండి. మీరు కాలేజెస్లో వచ్చేసి మనకు జేఎన్టీ కానీ ఓఈ సబ్మిట్ చేస్తుంది 10th September. Sorry, వాళ్ళు ఏం చేయాలంటే చూడండి, కాలేజ్ వాళ్ళు paper advertisement in original published in leading daily newspapers Telugu, English, Hindi, Urdu మూడు వీటిలో మూడు పేపర్లలో మ్యాండేటరీగా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి NRI B category గురించి. The management of the college shall submit day wise list of applicants. ఏ రోజుకు ఆ రోజు అప్లికెంట్స్ ఎంతమంది ఉన్నారో ఆ కాలేజ్ అప్లై చేస్తారో కూడా డాటా అనేది సబ్మిట్ చేయాలి. Application forms provide through the online and offline, ఆఫ్లైన్లో ఆన్లైన్ ఇచ్చేయాలి. AICTE approval to the admit NRI candidates if the merit list college merit list of eligible applicants as per rule 6 and 2 GO number 74. Separate list, NRI list, management list separate పెట్టుకోవాలి. Selection list candidates in each branch, ఏ బ్రాంచ్లో ఏ స్టూడెంట్ ఏ ర్యాంక్ వైజ్గా అలాట్ అయ్యని పెట్టుకోవాలి. List of NRI students applied and admitted. So ఇవన్నీ గైడ్లైన్స్ కాలేజీకి ఇచ్చారండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క కాలేజ్ వెబ్సైట్కి వెళ్ళి మీకు కావాల్సిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ అప్లికేషన్స్ మీరు మాన్యువల్గా నింపలేరు, దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సైట్. ఎందుకంటే మీ ఫోటో ఏ సైజులో ఉండాలనే పారామీటర్స్ వేరే ఉంటాయి, వాళ్ళు ఇచ్చే మెజర్మెంట్స్ వేరే ఉంటాయి, మీ సైన్ ఏ ఫార్మేట్లో ఉండాలి, జేపీజే ఫార్మేటా, పీడిఎఫ్ ఇట్లా ఉంటుంది. తర్వాత స్కాన్ కాపీ పెట్టమంటారు, 10th memo, inter memo, rank, JEE percentage దరి కానీ, తర్వాత ఆధార్ కార్డు, ఇవన్నీ ఒక ఫార్మేట్ ఇస్తారు. ఆ ఫార్మేట్లోనే ఫిలప్ చేయాలి, లేదంటే రిజెక్ట్ చేస్తారు. జాగ్రత్తగా ఆ మెజర్మెంట్స్ అన్ని అప్లికేషన్ ఫామ్లో ఉంటాయి, చూసి ఇంటర్నెట్ ద్వారా నింపండి. మీకు మెరిట్ లిస్ట్లో మీరు ప్రతిసారి చూసుకోవచ్చు. ప్రతిరోజుకు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చూడడం వాళ్ళ కాలేజ్ దాంట్లో ఒకసారి రిజల్ట్ వచ్చినాక చూసుకుంటే మీ పేరు కనుక ఉంటే ఒరిజినల్ సర్టిఫికేట్ పాటు కాలేజ్ డీడీ అనేది మెన్షన్ చేస్తారు. 1,40,000 నుంచి 1,60,000 మధ్య ఉన్నాయి కాబట్టి ఆ అమౌంట్ డీడీ రూపంలో కాలేజ్ ఏ పేరు మీద తీసుకోవాలో కూడా దాంట్లో మెన్షన్ చేసే వెబ్సైట్లో అది తీసుకొని అప్లై తీసుకెళ్తే మీ సీట్ కన్ఫర్మ్ అవుతుంది. అది NRI అయినా B-CATEGORY అయినా. Thanks for watching.